హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు, మనం జనరల్గా గోల్డ్ కానీ సిల్వర్ కానీ కొనడానికి షాప్స్కి వెళ్తూ ఉంటాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడున్న ఎంప్లాయీస్ మనకి గోల్డ్ స్కీమ్స్ గురించి కొంత ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో అయితే కంపల్సరీగా మనని స్కీమ్ కట్టేటట్టుగా వాళ్ళ మాటలు, వాళ్ళ మోటివేషన్ అనేది మనకు అలా ఉంటుందన్నమాట. సో మనం కొన్నిసార్లు టెంప్ట్ అయిపోయి కడుతూ ఉంటాము. సో కొన్నిసార్లు స్కిప్ చేస్తూ ఉంటాము. సో ఇలా గోల్డ్ స్కీమ్లో జాయిన్ అవ్వడం అనేది మనకి యూస్ఫుల్ అవునా కాదా, మనం జాయిన్ అవ్వచ్చా లేదా అనేది నేను మీకు ఈరోజు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో నేనైతే ఒకసారి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్కి రింగ్ కొందామని వెళ్ళాను అనమాట. సో అప్పుడు అక్కడ వాళ్ళు చెప్పిన స్కీమ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నచ్చి, సరే చూద్దాంలే ఒకసారి కడదామని ఒకసారి కట్టాను. సో అప్పుడు ఒకసారి డైమండ్ రింగ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈసారి అయితే నేను ఏం తీసుకుంటున్నాను, నేను మంత్లీ ఎంత పే చేశాను, దాంతో నాకు ఎంత వర్త్ గోల్డ్ వచ్చింది, ఏ ఐటెం కొనుక్కున్నాను అనేది షేర్ చేస్తూ ఉన్నాను అన్నమాట. సో నేనైతే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో 5,000 పర్ మంత్ స్కీమ్లో జాయిన్ అయ్యాను అన్నమాట. సో మంత్కి 5,000 లెక్కన నేను 11 మంత్స్ పే చేసిన అనమాట. సో 11 మంత్స్ పే చేస్తే నాకు ఈ చిన్న ఆర్నమెంట్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇవైతే పాప కోసం స్టడ్స్ లాగా తీసుకున్నాను అనమాట. అంటే ఇప్పుడు పోగులు ఉన్నాయి కదా, సో వాటిని తీసిన తర్వాత పెట్టడానికని స్టడ్స్ అయితే తీసుకున్నాను, చిన్నగా ఉన్నాయి. అండ్ ఇంకొక ఐటమ్ వచ్చేసి నేను ఈ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను అనమాట. సో ఇవి డైమండ్ అయితే కావు. లాస్ట్ టైం స్కీమ్లో నేను డైమండ్ అయితే పర్చేస్ చేసిన. సో ఈసారి డైమండ్ లేకుండా గోల్డే కానీ మంచి క్వాలిటీ స్టోన్స్ అన్నమాట ఇవి. సో ఇవి చాలా చాలా క్వాలిటీగా, అంటే looking like diamond ear rings అన్నమాట. సో ఫినిషింగ్ అది నీట్గా ఉంది, చాలా బాగుంది. గోల్డ్ కూడా మంచి క్వాలిటీ ఉంది. మనకి వెనకాల స్క్రూ సిస్టమ్ కూడా గోల్డ్దే వచ్చింది. మనకు కావాలంటే సిల్వర్ వేయించుకోవచ్చు, కానీ నేను గోల్డే ఉన్నానని గోల్డే పెట్టించుకున్నాను అనమాట. సో ఈ ఇయర్ రింగ్స్ అయితే నేను తీసుకున్నాను అనమాట. సో నేను మంత్లీ 5,000 పే చేస్తే నాకు 11 మంత్స్ పే చేసిన అనమాట. నేను ప్రతిసారి మనం షాప్కి వెళ్ళాల్సిన పని లేదు. మనం ఇంటి దగ్గర నుంచే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ యాప్ని మనం ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకొని, ఇన్స్టాల్ చేసుకొని మనం యాప్లో పే చేసుకోవచ్చు అనమాట. ఎవ్రీ మంత్ కూడా ఫస్ట్ రిజిస్ట్రేషన్ అప్పుడు స్కీమ్ పర్చేస్ చేసేటప్పుడు మాత్రమే మనం షాపింగ్ మాల్కి వెళ్ళి చేసుకొని, అండ్ మిగతా టైంలో మనము ఆన్లైన్ పేమెంట్ ద్వారా పే చేసుకొని, మనకు స్కీమ్ కంప్లీట్ అయిన తర్వాత వెళ్ళి మనము ఆ సర్టిఫికేట్ అది ఇచ్చేసి వాళ్ళకి మనతో డిస్కస్ చేస్తారు, మీరు ఎంత అమౌంట్ పే చేశారు ఎంతవరకు, సో మీకు ఏవేవి తీసుకోవచ్చు అనేది వాళ్ళు మనకు చెప్తారనమాట. సో అట్లా నేను ఈ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ప్రతిసారి ఏదో ఒకటి యూస్ఫుల్ అయ్యేటట్టుగా పర్చేస్ చేస్తాను అనమాట. సో నేను మొత్తం 55,000 అయితే పే చేసిన. 55,000కి నాకు ఇయర్ రింగ్స్ అండ్ స్టడ్స్ వచ్చినాయి అనమాట. అంటే మనం ఈ స్కీమ్లో ఒకేసారి మొత్తం అమౌంట్ పెట్టి కొనలేము అనుకున్న వాళ్ళు మంత్లీ ఇంత సేవ్ చేసుకొని ఇలా ఏదైనా ఒక ఆర్నమెంట్ కొనుక్కోవడానికి ఈ స్కీమ్ అనేది చాలా చాలా బాగుంటుంది. అంతే అండి ఈ వీడియో. బాయ్.